హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దొనకొండలోని అన్ని ప్రభుత్వ రంగ సంస్థ ఆఫీసులో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దొనకొండ మండల రెవెన్యూ కార్యాలయంలో మరియు ఎంపీడీఓ కార్యాలయం నందు స్థానిక ఎంపీపీ బొరిగర్ల మురళి ఉషారాణి మరియు ఎంపీటీసీ సభ్యులు, స్థానిక వైసీపీ నాయకులు జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా పరిషత్ హైస్కూల్ నందు, స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ సైదుబాబు మరియు సిబ్బంది జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు పంచాయతీ కార్యాలయం నందు ఘనంగా జెండా వందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దొనకొండ మండల రెవెన్యూ అధికారి మాట్లాడుతూ, భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడు భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని, ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగం కల్పించిన హక్కులను తెలుసుకోవాలని, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నడుచుకోవాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ, ఎంఈఓ మరియు కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాల విద్యార్థులు జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకిత సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
Stand. Attention. Thank you, sir.
Red wire red wire వచ్చేది.
Salute. Harsha.
Good morning, all of you. My name is Satya Singing
Meri Pyari Watan song. मेरी प्यारी वतन, मेरे प्यारी वतन, तू सलामत रहे, तू सलामत रहे, बागबानी चमन तू सलामत रहे, तू सलामत रहे, तू सलामत रहे।